శరన్నవరాత్రి ఎనిమిదవ రోజు మూలా నక్షత్రం ప్రత్యేకం. మూలా నక్షత్రం రోజున SaraswatiDevi రూపంలో దుర్గాదేవి దర్శనమిచ్చే విశిష్టత ఏమిటి? వీణా మండలం అనే ఖగోళ మండలానికి సరస్వతీదేవితో ఉన్న సంబంధం ఏమిటి? SaraswatiDevi యొక్క సమన్వయ శక్తి అనే విశేషత ఏమిటి? Mahagauri అవతారంలో పార్వతీదేవి తెల్లని రంగును ఎలా సంపాదించుకుంది? SaraswatiDevi చేతిలో ఉన్న అక్షమాల, పుస్తకం, వీణ ఇవి మూడు విద్యా రకాలకి ఎలా సంకేతాలుగా నిలుస్తాయి? ఈ విషయాన్ని తెలుసుకోవాలి అంటే ఈ రోజు వీడియోని పూర్తిగా చూసేయండి. అండ్ మీకు కనుక సమాధానం తెలిసినట్లయితే కామెంట్ బాక్స్ లో తప్పకుండా కామెంట్ చేయండి. శరన్నవరాత్రులలో మూలా నక్షత్రానికి ప్రత్యేక విశిష్టత ఉంది. చదువుల తల్లి SaraswatiDevi రూపంలో దుర్గాదేవి దర్శనమిచ్చే పవిత్రమైన రోజు ఇది. బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతీదేవిని పురాణములు వర్ణిస్తున్నాయి. శ్వేత పద్మాన్ని ఆసనంగా అధిష్ఠించి వీణ, దండ, కమండలము, అక్షమాల ధరించి అభయముద్రతో భక్తుల అజ్ఞాన తిమిరాలను ఈ దేవి సంహరిస్తుంది. వ్యాస భగవానుడు, వాల్మీకి మహర్షి, కాళిదాసు మున్నగు లోకోత్తర కవులకు, పురాణ పురుషులకు అమ్మ వాగ్వైభవమును వరంగా అందజేసింది. అమ్మను కొలిస్తే విద్యార్థులకు చక్కని బుద్ధి వికాసము కలుగుతుంది. త్రిశక్తి స్వరూపములలో SaraswatiDevi మూడవ శక్తి రూపము. సంగీత సాహిత్యములకు అమ్మ అధిష్టాన దేవత. సకల జీవుల జిహ్వాగ్రముపై అమ్మ నివాసం ఉంటుంది. సరస్వతీదేవిని అర్చిస్తే అజ్ఞానాంధకారం తొలగిపోతుంది, బుద్ధి వికాసం కలుగుతుంది. సరస్వతీ దేవత విద్యార్థుల పాలిట కల్పవల్లి. సరస్వతీదేవి శ్లోకం: యా కుందేందు తుషారహారధవల యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిర్ దేవై సదా వందిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ. MoolaNakshatram రోజు నవరాత్రుల్లో SaraswatiDevi అవతారంలో ఒక చేతిలో వీణ, మరో చేతిలో పుస్తకంతో కొలువై చదువుల తల్లిగా మన పూజలు అందుకుంటుంది. ఈ రోజు అమ్మవారికి అభిషేకం చేసి పుస్తక పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం మనపై ఉంటుంది. పిల్లలు విద్యా విషయంలో ఎంతో వృద్ధి చెందుతారు. Vagdevi ప్రాణుల నాలుకపై నర్తించే బుద్ధి ప్రదాయిని. దుర్గాదేవి నక్షత్రం నక్షత్రమైన మూల నక్షత్రం రోజున సరస్వతిగా అలంకరించడం విశేషం. వాక్కు, బుద్ధి, విద్య, జ్ఞానం వీటికి అధిష్టాత్రి మహాసరస్వతీదేవి. సర్వ విద్యా స్వరూప వ్యాసాచ దేవి సరస్వతి. సంగీతం, సాహిత్యం, మేధస్సు, ప్రతిభ, స్మృతి, వ్యాఖ్యానం, బోధనా శక్తి, సందేహ నివారణ శక్తి సరస్వతి రూపాలే. పరస్పర విరుద్ధంగా కనిపించే వేద పురాణ శాస్త్రాదులను సమన్వయం చేయించే సమన్వయ శక్తి కూడా ఈ భారతీదేవియే. వీణా పుస్తకధారిణి, మల్లెల, మంచుల, వెన్నెలల శుద్ధత్వానికి ప్రతీకగా ధవళ కాంతులతో ప్రకాశించే తల్లి మహాసరస్వతి. తపస్సుల తపశ్శక్తి, సిద్ధి స్వరూపిణి, Vagdevi, వాణీదేవి, శారదాదేవి, బ్రాహ్మి. ఈ తల్లి దయ వల్లే మాటలు, మేధస్సు సమకూరుతాయి. కనుక సరస్వతి కటాక్షం కోసం మనం యాచించాలి. సరస్వతి అనగా కదులుట అని అర్థం. అన్ని రకాల కదలికలకు మూల స్వరూపం జ్ఞానమే. అందుకే సరస్వతి జ్ఞాన స్వరూపిణి. సూర్యునిలోని వెలుగునంతా ఒక్కచోట ముద్ద చేస్తే ఆ కనిపించే రూపం సరస్వతిగా మన ఉపాసకుల భావన. అందుకే ఈమెను సర్వశుక్లగా, శ్వేతాంబరధారిణిగా ఈమెను కొలుస్తాము. శరీరానికి ధరించిన వస్త్రాభరణాదులన్నీ తెలుపు రంగులో ఉండడం మనకు జ్ఞానానికి సంకేతంగా చూపించేవే. ఏ వస్తువు పైన అయినా వెలుగు పడితే అది మనకు కనిపిస్తుంది. అంటే ఆ వస్తు పరిజ్ఞానం మనకు తెలుస్తుంది. అందువల్ల కనిపించే వస్తువులే కాకుండా కనిపించని ఎన్నో అంశాల మీద కూడా ఈ అమ్మ దృష్టి కేంద్రీకరిస్తే ఈ అమ్మ అనుగ్రహం వల్ల ఎన్నో రహస్యాలు ద్యోతకమవుతాయి. ఈ సృష్టి రహస్యాలన్నీ ఈ అమ్మ అనుగ్రహం వల్ల తెలుసుకున్నవే. చేతిలోని వీణ సంగీత విద్యలకు, పుస్తకం లౌకిక విద్యలకు, అక్షమాల ఆధ్యాత్మిక విద్యలకు సంకేతంగా మనకు కనబడుతూ ఉంటాయి. ఆకాశంలో అభిజిత్ నక్షత్రం పక్కన VeenaMandala అని ఒకటి ఉంది. వీణా మండలాన్ని లైరా అనే పేరుతో పిలుస్తారు. శబ్ద తరంగాల మూల స్వరూపమంతా ఆ మండలంగా ఖగోళ శాస్త్రవేత్తల భావన. VeenaMandala దగ్గరే హంసమండలం కూడా ఉంటుంది. హంసవాహిని అయిన సరస్వతిని ఖగోళ శాస్త్రవేత్తలు ఈ విధంగానే దర్శించారు. అటు ఖగోళ పరంగా ఇటు వైజ్ఞానికంగా అమ్మవారు జ్ఞానశక్తి స్వరూపిణి. అజ్ఞానం మనిషికి జాడ్యాన్ని ఇస్తే జ్ఞానము ఆత్మోద్ధరణకు సంకేతంగా మారుతుంది. మీద పడిన వస్తు పరిజ్ఞానం నుండి తనేమిటో తనకు తెలిసే ఆత్మ పరిజ్ఞానం వరకు ఈ అమ్మ కృపతోనే సాధ్యమవుతుంది. అందుకే ఆ అమ్మను నిరంతరం ఉపాసించాల్సిందే. ఈ నవరాత్రుల్లో నమస్కరించాల్సిందే. తెల్లని వస్త్రాలు ధరించి అమ్మ దేదీప్యమానంగా వెలుగుతూ మనకు దర్శనమిస్తుంది. ఈ రోజు అమ్మను అమ్మకు పరమాన్నం, దధ్యోషణం, కేసరి నైవేద్యంగా సమర్పిస్తారు. అలానే Mahagauri దుర్గ Navadurga ల అలంకారాల్లో ఎనిమిదవ అవతారం. నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు ఈ అమ్మవారిని పూజిస్తారు. హిందూ పురాణాల ప్రకారం తనను పూజించే భక్తుల అన్ని కోరికలను ఈ అమ్మవారు తీర్చగలరు. జీవితంలోని కష్టాలన్నింటినీ ఈ అమ్మవారి ఉపాసన ద్వారా దూరం చేసుకోవచ్చు అని భక్తుల నమ్మిక. Mahagauri దేవి నాలుగు చేతులతో ఉంటుంది. ఒక చేయి అభయముద్రలో ఉండగా మరొక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో డమరుకం, ఇంకొక చేతిలో దీవిస్తున్నట్టుగా ఉంటుంది. Mahagauri అంటే గొప్ప తెలుపు అని అర్థం. దుర్గాదేవి తెలుపు రంగులో చాలా అందంగా ఉంటుంది. దుర్గాదేవి తెల్లని బట్టలు ధరించి తెల్లటి ఎద్దును నడుపుతున్నట్లుగా ఉంటుంది. పురాణ కథ: పార్వతీదేవి తన భర్తగా శివుడిని పొందడం కోసం నారదుడు ఇచ్చిన సలహాతో తపస్సు చేయడానికి ఉంటుంది. కాబట్టి ఆమె రాజభవనాన్ని, అన్ని సౌకర్యాలను విడిచి అడవికి వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించింది. అమ్మ ఎండ, చలి, వర్షం, కరువు, భయంకరమైన తుఫానులను కూడా లెక్క చేయకుండా చాలా సంవత్సరాలు కఠిన తపస్సు కొనసాగించింది. దాంతో పార్వతీ శరీరం దుమ్ము, ధూళి, నేల, చెట్ల ఆకులతో నిండిపోతుంది. అప్పుడు ఆమె శరీరం పైన నల్లటి చర్మాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. చివరికి శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై ఆమెను వివాహం చేసుకుంటానని మాట ఇచ్చాడు. అతను తన ముడి వేసిన జుట్టు నుండి వెలువడే గంగా నది పవిత్ర జలాల ద్వారా అమ్మను తడిపారు. గంగా పవిత్రమైన జలాలు పార్వతి పార్వతికి అంటుకున్న మురికిని కడిగేయడంతో ఆమె మహిమాన్వితమైన తెల్లని రంగులోకి మారింది. ఆ విధంగా తెల్లని రంగును సంపాదించడం ద్వారా పార్వతిని Mahagauri అని పిలుస్తారు. తల్లి గౌరీదేవి, శక్తి, మాతృదేవత, దుర్గా, పార్వతి, కాళి అని అనేక రూపాల్లో కనిపిస్తుంది. ఆమె చెడు పనులను చేసేవారిని శిక్షించి మంచి వ్యక్తులను రక్షిస్తుంది. తల్లి గౌరి మోక్షాన్ని ఇవ్వడం ద్వారా పునర్జన్మ భయాన్ని తొలగిస్తుంది. దుర్గాదేవి యొక్క Mahagauri రూపం మల్లెపువ్వుల తెల్లగా ఆభరణాలను అలంకరించి ఉంటుంది. సాధారణంగా అమ్మ ఎద్దుపై కూర్చుంటుంది. కానీ కొన్నిసార్లు అమ్మ తెల్ల ఏనుగుపై కూడా కూర్చుని కనిపిస్తుంది. స్వచ్ఛత, కరుణ మరియు జ్ఞానం ఈ Navadurga రూపంలో చిత్రీకరించబడ్డాయి. నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అమ్మను పూజిస్తారు. Mahagauri పూజకు ఆధ్యాత్మిక ప్రాధాన్యత చాలా ఎక్కువ. ఆమె ధ్యాన సాధకులకు భౌతిక ప్రపంచంలోని దుఃఖం నుండి విముక్తి చేస్తుంది. పూర్వ జన్మలలో చేసిన పాపాలు కూడా నశించిపోతాయి మరియు వారికి భవిష్యత్తులో పాపాలు లేదా బాధలు రావు. తల్లి సాధకుల ఆలోచన తరంగాలు ధర్మ మార్గం వైపు నడిపిస్తుంది. రేపు నవరాత్రి తొమ్మిదవ రోజు ఏ దేవుని పూజిస్తామో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని మైథాలజీ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.